అంతా కూడా పార్టీలో పనిచేసిన వాళ్ళమే. అయితే వాళ్ళు కొంతమంది బీఆర్ఎస్ ముఖ్య నేతలు మీకు కనిపించకపోవచ్చు, కానీ మేమంతా కూడా ఆమె వెంటే నడిచి వస్తున్నాము. అలాగే ఆ లెటర్లో కూడా అంతగా తప్పు పట్టాల్సిన అంశాలేవి లేవు అని స్వయంగా కవిత అనుచరులే అంటున్నారు. అంటే ఖచ్చితంగా ఆ లెటర్ని కవిత రాసి ఉంటారని వాళ్ళు కూడా భావిస్తున్నట్టుగానే తెలుస్తోంది. వాళ్ళ మాటలు విన్న తర్వాత ఒక సజెషన్ మాత్రమే కవిత ఇచ్చారు తప్పితే దాంట్లో ఎక్కడా కూడా ఎంచాల్సిన విషయాలు ఏమీ లేవు అన్నది వాళ్ళు చెప్తున్నది. ఏదేమైనా ఈ రోజు ఎయిర్పోర్ట్ దగ్గర కనిపిస్తున్న ఈ దృశ్యాలు మాత్రం సర్వత్రా ఒక ఆసక్తిని కలిగిస్తున్నాయి. అమెరికా పర్యటన నుంచి కవిత హైదరాబాద్ కి చేరుకున్నారు. ఫ్లైట్ ల్యాండ్ అయినట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లోనే కవిత బయటకు రాబోతున్నారు. మరోవైపు ఇప్పటికే ఇతర పార్టీల నాయకులు కవిత ఖచ్చితంగా బయటకు వచ్చి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసి కొత్త పార్టీ పెట్టబోతున్నారు అని వ్యాఖ్యానిస్తున్న నేపథ్యంలో మరి కవిత ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? నిజంగానే అవతల పార్టీల వాళ్ళు చెప్తున్నట్లుగా ఏదైనా ఒక సంచలన ప్రకటన ఉండబోతోందా? మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్నారు దీనిపై మరింత సమాచారం అందించడానికి. రాకేష్, ఏంటి అనుచరులు మాట్లాడుతున్న దాంట్లో అయితే అందులో పెద్ద తప్పే ఉంది, అందులో ఎవరిని వ్యతిరేకించలేదు, మేమందరం కూడా పార్టీలో కలుస్తున్న వాళ్ళమే, కవితకు ఎప్పటి నుంచో ట్రావెల్ చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. కానీ అక్కడ సీన్స్ చూస్తుంటే మాత్రం ఎందుకో కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తోంది.
ఇప్పుడిప్పుడే కొంత స్పష్టత వస్తుంది. అటువైపు నుంచి ఇటువైపు నుంచి కవిత ఇప్పుడే ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని బయటకు వస్తున్నారు. మధ్యలో లాంజ్ లో ఆగినట్లుగా సమాచారం ఉంది. ఇక్కడ దృశ్యాలను చూస్తుంటే మనం విజువల్స్ లో క్లియర్ గా చూడవచ్చు. ఎక్కడ గులాబీ జెండా లేదు, కేసీఆర్ ఫోటో పెద్దగా కనిపించట్లేదు, దాంతో పాటు ఎక్కడ భారత రాష్ట్ర సమితి అనే పార్టీ పేరు కూడా లేదు. ఇవన్నీ ఒక సింబల్ లాగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్లాన్డ్ గా ఇప్పటికిప్పుడు వచ్చినాయి కాదు, ఇవన్నీ స్వాగత కార్యక్రమానికి వస్తున్నటువంటి నేపథ్యంలో చాలా ప్లాన్డ్ గా ముందుగానే అరేంజ్మెంట్ తీసుకొని వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఒక ఐకాన్ లీడర్, అంటే ఒక బీఆర్ఎస్ నాయకుడు ఇతను అని చెప్పుకోదగ్గ ఒక మాజీ ఎమ్మెల్యేను, బీఆర్ఎస్ కు సంబంధించి ఎమ్మెల్యేను, మాజీ మంత్రులు, ముఖ్యమైన నేతలు, రోజు మీడియాలో కనిపించేటువంటి నేతలు, లేకపోతే ఒక జిల్లా స్థాయి లీడర్లు కూడా ఇక్కడ లేరు. చెప్పుకోదగ్గ బీఆర్ఎస్ లీడర్ ఎవరు కూడా లేరు. ఇక్కడికి వచ్చిన welcome చెప్పడానికి వచ్చిన వాళ్ళలో కేవలం బీఆర్ఎస్ జాగృతికి సంబంధించి, భారత జాగృతికి సంబంధించినటువంటి నేతలు కొంతమంది ఉన్నారు, బీసీ సంఘాల నాయకులు కొంతమంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో కవితతో అటాచ్ అయి పనిచేస్తున్నటువంటి వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నేతలు మాత్రమే ఇక్కడ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కోర్ లీడర్స్ అయితే ఎవరు లేరని క్లియర్ గా చెప్పొచ్చు. ఇది ఒక సంకేతం పార్టీ నుంచి మనకు కనిపిస్తుంది. దాంతో పాటు నిన్నటి నుంచి కూడా ఎవరు పార్టీ లీడర్లు ఎవరు కూడా దీనిపైన స్పందించలేదు. ఈ మొత్తం ఎపిసోడ్ లో అగ్రనేతలు స్పందించట్లేదు, మాజీ మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు స్పందించట్లేదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే లెవెల్లో ఉన్నటువంటి నేతలు స్పందించట్లేదు. అసలు అంటి ముట్టినట్టుగానే ఉంటున్నారు. దీంట్లో క్లారిటీ లేదని కొంతమంది మాట్లాడిన నేతలు అయితే ఇప్పటివరకు దాని మీద క్లారిటీ లేదు. అసలు ఆ లెటర్ నిజమా కాదనే విషయం కూడా మాకు తెలియదు అంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చినటువంటి క్యాడర్, ఇక్కడికి వచ్చినటువంటి లీడర్షిప్ లో కూడా కొంత స్పష్టత కనిపించట్లేదు, కొంత అయోమయంగానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళైతే ఏదో వాళ్ళకు వచ్చినటువంటి ఇండికేషన్స్ తో ప్రిపేర్డ్ గా ఎక్కడ గులాబీ రంగు లేకుండా, ఎక్కడ పార్టీ పేరు లేకుండా, పార్టీ జెండా లేకుండా ఇక్కడికి వచ్చారు. కానీ కవిత బయటకు వచ్చి మరి ఏం మాట్లాడుతుంది, నిజంగానే లేఖ గురించి, లేఖలో ప్రస్తావించినటువంటి అంశాల గురించి తిరిగి మళ్ళీ మాట్లాడతారా, లేదంటే ఇదంతా మా అంతర్గత విషయం, పార్టీలో ఉన్నటువంటి పార్టీలో వచ్చినటువంటి నాకు అందినటువంటి ఫీడ్బ్యాక్ నేను కేసీఆర్ గారికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేశానని చెప్తారా అనేది చూడాలి.
రాకేష్ రాకేష్ కవిత లెటర్ రిలీజ్ అయ్యి సరిగ్గా ఇరవై నాలుగు గంటలు అవుతుంది ఇప్పటికి. ఈ గ్యాప్ లో ఏమైనా కవిత కుటుంబ సభ్యులతో మాట్లాడినట్టుగా కానీ, ఆ లెటర్ గురించి తను రాసారా, తను రాయలేదా, అసలు ఎలా బయటకు వచ్చింది, ఇలాంటి డీటెయిల్స్ గురించి చర్చించడం కానీ ఏమన్నా ఇలాంటి వార్తలు బయటకు వస్తున్నాయా?
సార్, ఇంట్రెస్టింగ్ థింగ్ ఇక్కడే కనిపిస్తుంది. కరెక్ట్ గా యుఎస్ లో ఆమె ఫ్లైట్ ఎక్కక కొద్దిసేపటికి ముందే లేఖ బయటకు వచ్చింది. లేఖ లీక్ అయిందా లేకపోతే ఎవరి ద్వారానైనా అందించారా అవన్నీ కూడా తర్వాత తెలియాల్సింది. సో బయటకు వచ్చింది. కరెక్ట్ గా మళ్ళీ ఆమె ఇక్కడ దిగే వరకు కమ్యూనికేషన్ ఉండేటువంటి ఛాన్స్ లేదు. మధ్యలో లేఓవర్ గా దుబాయ్ లో కొద్దిసేపు ఆమె ఫ్లైట్ చేంజ్ అయింది. కానీ దుబాయ్ నుంచి ఆమె ఇక్కడికి ఎవరెవరు రావాలి ఏంటనే విషయాల్ని కమ్యూనికేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆమెకు సంబంధించినటువంటి కేఆర్ టీమ్తో కానీ ఆమెకు సంబంధించినటువంటి స్టాఫ్ తో కానీ కమ్యూనికేట్ అయ్యి ఎయిర్పోర్ట్ కి ఎవరు రావాలి, ఎలాంటి అంటే ఇక్కడ ఏర్పాట్లు ఉండాలనే విషయాలు ఆమె అక్కడి నుంచి కమ్యూనికేట్ చేసినట్టుగా తెలుస్తుంది. అందుకోసమే ఇక్కడ చూస్తున్నటువంటి వాతావరణం మనకు కొంత భిన్నంగా కనిపిస్తుంది. కానీ పార్టీ నేతలు లేకపోతే కుటుంబ సభ్యులు, పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నేతలు, అంటే ఇక్కడ రెండు ఒకేలాగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యమైన నేతలు, కుటుంబ సభ్యులు అంతా ఒకరే కాబట్టి వాళ్ళు ఎవరితో టచ్ లో లేదనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడే పార్టీ నుంచి కూడా కొంత ఇండికేషన్స్ కొంత క్లియర్ గా కనిపిస్తున్నాయి. లీడర్షిప్ ఇక్కడికి రాకపోవడం, ఇంత జరుగుతున్న ఎవరు మాట్లాడకపోవడం, ఇప్పటికీ కూడా ఈ ఎయిర్పోర్ట్ కు వచ్చి కవిత కొద్దిసేపట్లో కొద్ది నిమిషాల్లో మాట్లాడుతున్న క్షణంలో కూడా ఎవరు స్పందించకపోవడం అనేది కొంత సింబాలిక్ గా మనం అర్థం చేసుకోవచ్చు.
అండ్ రాకేష్ రాకేష్ పరిస్థితులు.